హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఆ శివయ్య వాళ్ళు అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇవాళ నేను మీకు చూపించబోయేది మా ఇంటి దగ్గరలో ఉన్న ఆవులండి ఇవి. నేను ఎప్పుడు శుక్రవారం శనివారం ఈ ఆవులకే పూజ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఈ ఈ ఆంటీ వాళ్ళు కొండముచ్చును కూడా తీసుకొచ్చారు. వాళ్ళు మొక్కజొన్న చైన్ వేశారంట, కా కోతుల నుంచి కాపాడటానికని కొండముచ్చును తీసుకొచ్చుకున్నారు. చక్కగా ఇది వచ్చిన దగ్గర నుంచి మా ఊర్లో కోతులు పడితే చాలా తగ్గిపోయిందండి. చక్కగా చెట్టు ఎక్కి కూర్చుంటుంది, ఒక్క కోతి కూడా రావట్లేదు అనమాట. ఇవి చూడండి, రెండు ఆవులు రెండు దూడలు ఉన్నాయి. ఎర్రమచ్చల ఆవుకేమో ఎర్రమచ్చల దూడ పుట్టింది, తెల్ల ఆవుకి తెల్ల దూడ పుట్టింది. చక్కగా నాలుగు ఉన్నాయి. ఫ్యామిలీ చూసారా ఎంత చూడముచ్చటగా ఉన్నాయో. నేను శుక్రవారం శనివారం పూజ చేసేది ఏ ఆవులండి. ఎప్పుడు ఆవుపేట కావాలన్నా వీళ్ళింటికి వచ్చే తీసుకెళ్తాను, పూజ కూడా చేసుకుంటాను. పాపం ఏమీ అనరు, చక్కగా తీసుకెళ్ళమంటారు. వీళ్ళింటికి వచ్చి తీసుకెళ్తుంటాను, పూజ కూడా చేసుకుంటాను ప్రతి వారం ఇక్కడికి వచ్చి కంప్లీట్గా. ఈ ఆవు పేడ ఎందుకు తీసుకెళ్తున్నాను అనుకుంటున్నారా? నేను ప్రతి శుక్రవారం ఆవు పిడకలతోటి ఇంటి ఇల్లంతా చక్కగా ధూపం వేసుకుంటానండి. అవి అయిపోయినాయి అని కంప్లీట్గా పిడకలు తయారు చేసుకుందామని తీసుకొచ్చేసాను ఇంటికి ఆవు పేడని. చక్కగా డాబా మీద, అదివరకు పాత ఇల్లు ఉన్నప్పుడైతే చక్కగా గోడకే పిడకలు కుట్టేవాళ్ళమండి, చక్కగా ఉండేవి. కానీ ఇప్పుడు మొత్తం కొత్త ఇల్లు కదా, అన్ని కింద ఎక్కడ వేసినా నీట్గా ఉండదు గోడలన్నీ అని అని చెప్పి చక్కగా ఒక కవర్లు కట్ చేసుకుని లాస్ట్ టైం కూడా ఈ కవర్ మీద వేసాను. కాకపోతే అవి పూర్తిగా అయిపోయినాయి ఆ పిడకలన్నీ, అందుకని కవర్ దాచిపెట్టుకున్నాను భద్రంగా. డాబా వాటర్ వెళ్ళే హోల్లో పెట్టుకుంటే చక్కగా ఎటు పోదని చెప్పి దాచిపెట్టుకున్నాను. ఆ కవర్ మీదే వేస్తున్నాను ఈ ఈసారి కూడా. ఈసారి కొద్దిగా ఎక్కువ తీసుకొచ్చాను, కవర్ చాలకపోవచ్చు నాకు తెలిసి. ఆవు పిడకలు తయారు చేసుకుంటే వన్ డేలోనే ఎండిపోతాయి. అందుకని ప్రతి సంవత్సరం సమ్మర్లోనే మేము చక్కగా ఒక కవర్డు పెద్ద కవర్డు చేసుకొని దాచిపెట్టుకుంటానండి. మళ్ళీ వర్షాకాలం శీతాకాలం ఇబ్బంది లేకుండా ఉండటానికి పూజా కార్యక్రమాలకి, ధూపానికి, ప్రతి ఒక్క దా హోమాల్లో వాటిలో యూజ్ చేస్తారు కదా, అందుకని అని చెప్పి సమ్మర్లోనే ఎక్కువ చేసుకొని ఒక కవర్లో పెట్టుకొని దాచుకుంటాను. ఈ గోమయంతో జీవశక్తి కలిగిన సేంద్రియ ఎరువులను తయారు చేసుకోవచ్చు. ఈ గోమయమే ఒక సజీవమైన ఎరువు అండి. చక్కగా భూసారాన్ని పెంపొందించి పంటలు బాగా పండేటట్టు చేస్తుంది. ఇప్పట్లో కాకపోతే సేంద్రియ వ్యవసాయం చేసేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. కానీ సేంద్రియ వ్యవసాయం చేసి గోమయం, గోమూత్రము అవి యూజ్ చేసి పండిన పంటలు తింటేనే హెల్త్కి చాలా మంచిదండి. నెక్స్ట్ ఆవు పిడకలను కాల్చడం వల్ల వచ్చే పొగ వల్ల మనం ఇంట్లో ధూపం వేసామనుకోండి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుందండి. ఈ ఆవు పిడకలను పూజల్లో, హోమాల్లో కూడా ఉపయోగిస్తారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మేమైతే భోగి పండుగ నాడు చక్కగా ఈ ఆవు పిడకలు, గడ్డి, ఆవు నెయ్యి వేసి చక్కగా భోగి మంట ఏర్పాటు చేస్తామండి. ఆ భోగి మంట నుంచి వచ్చే వాయువులో కూడా ఔషధ గుణాలు ఉంటాయంట. అంటే ఆవు యొక్క పిడకలు కాలితే ఆ వాటి నుంచి వచ్చే పొగ వలన పొల్యూట పొల్యూషన్ అనేది ఉండదు. వాతావరణంలోని గాలి మొత్తం శుద్ధి అవుతుంది. ఆ గాలిని పీల్చటం వల్ల మన శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులలోకి ప్రవేశించి ఆ గాలి చక్కగా మన శరీరాన్ని శుభ్రపరుస్తుందండి. అందుకని ప్రతి శుక్రవారం చక్కగా ఇంట్లో కూడా నేను ఈ ఆవు పిడకల్ని యూజ్ చేసి సాంబ్రాణి ధూపం వేసుకుంటాను. నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి చక్కగా పాజిటివ్ ఎనర్జీ తీసుకొచ్చి ఇల్లంతా ఆహ్లాదంగా మారిపోతుందండి ఆ ధూపం వేయగానే. ఈ పొగ వల్ల ఇంట్లో ఉండే దోమలు, ఈగలు, చిన్న చిన్న ఇన్సెక్ట్స్, అదే సూక్ష్మ క్రిములు కూడా వెళ్ళిపోతాయండి. మనకి దోమల బెడద కూడా ఉండదన్నమాట. చాలా uses ఉన్నాయి. కంప్లీట్ అయిపోయిందండి మొత్తం. ట్వంటీ సిక్స్ అయినాయి, కంప్లీట్గా వేసేసాను. మార్నింగ్ నైన్కే చూసారా ఎండ మండిపోతున్నాడు సూర్యుడు, బగబగా మండిపోతున్నాడు. ఈ సంవత్సరం ఎండలు బాగున్నాయండి అసలు. ఈ మార్నింగ్ ఎలా ఉందంటే ఆఫ్టర్నూన్ ఎలా ఉంటుందో. పిల్లల్ని డాబా ఎక్కి చూసిరమ్మన్నాను. వెండిని మమ్మీ చక్కగా డ్రై అయిపోయినాయి రెండు వైపులా అని చెప్పారు. వేసిన రోజు ఈవినింగే మళ్ళీ తిప్పి వేసానండి అవి. చక్కగా నెక్స్ట్ డే ఈవినింగ్ మళ్ళీ ఎండిపోయినాయి. పిల్లల్ని చూడమంటే ఎండిపోయినాయి మమ్మీ తీద్దామన్నారు. చూసారా ఈవినింగ్ టైంలో కూడా ఎండ మండిపోతుంది అస్సలు. చాలా బాగుంది ఎండ అసలు. ఇవాళ ఈవినింగ్ కల్లా ఎండు ఒక్క రోజులోనే ఎండిపోయినాయి అండి. ముందు రోజు వేసాను, ఆ ఈవినింగ్ మళ్ళీ తిప్పేసాను. నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా చక్కగా వెళ్ళిపోయినాయి, ఎండిపోయినాయి. ఈ ఎండిన వాటినన్నిటిని చక్కగా కవర్లో స్టోర్ చేసుకుని పూజ గదిలో భద్రపరుచుకుంటాను. ఎప్పుడన్నా గోమయం దొరుకుద్దిలే కానీ ఎప్పుడన్నా టయానికి దొరకలేదు అనుకో, చక్కగా మనం ఈ ఆవు పిడికనే లోటాలో నీళ్ళల్లో కలిపేసి చక్కగా దాన్ని పెట్టి ఆ పూజ ప్లేస్ని మనం శుద్ధి చేసుకోవచ్చండి. ఆవు పిడక కలిపిన నీళ్లు కూడా శుద్ధి చేసుకోవచ్చు. గోమయంతో పాటు ఇవి కూడా శుద్ధి చేస్తాయన్నమాట. అందుకని చెప్పి ఆవు పిడకలు కూడా అందుబాటులో ఉంచుకుంటాను ఎప్పుడూ నేను. చక్కగా ఎండిపోయినాయి, కవర్డ్ అయినాయి కరెక్ట్గా. మళ్ళీ ఇవి ఫోల్డ్ చేసేసుకొని నెక్స్ట్ టైం మళ్ళీ వన్ వీక్ తర్వాత వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో అంత ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి సమ్మర్ సీజన్లోనే ఒక టూ త్రీ ప్యాకెట్స్ చేసుకొని నేను స్టోర్ చేసుకొని చక్కగా ప పూజ గదిలో ఒక ప్యాకెట్ పెట్టుకొని మిగతా రెండు కవర్లు అటక మీద పెట్టేసుకుంటాను. సన్ సైడ్ మీద పూజ గదిలో పెట్టేసుకుంటాను. ఇవి ఓన్లీ ధూపానికి యూస్ చేస్తాను అనమాట. చక్కగా ధూపం వేసుకునేటప్పుడు వాడతాను ఇవి. కొబ్బరి పీసు చక్కగా ఆవు పిడక వేసుకొని గుగ్గిలం వేసుకొని ధూపం వేసుకోండి. గుగ్గిలం సాంబ్రాణి కూడా వేసుకొని ధూపం వేసుకోండి. ఈ పిక్ చూడండి, టూ ఇయర్స్ బ్యాక్ తీసిన పిక్. ఆవు పిడకలు, గడ్డి మరియు ఆవు నెయ్యి వేసి చక్కగా భోగి మంట వేసుకుంటాం ప్రతి సంవత్సరం. ఇదిగోండి మా పెద్ద పాప కూడా చక్కగా వేసిద్ది. ఎబ్బే చీ అని కూడా అనరు పిల్లలు. మనం నేర్పితేనే కదండి శాస్త్రాలు, పద్ధతులు, ఆచార వ్యవహారాలు మన పిల్లలకి మనమే నేర్పాలి కదా. ఓకేనండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.